ఇంకో పక్కన ఇప్పుడు లోకేష్ కూడా బాగా చదువుకొని ఏదైనా చెప్తే పట్టు వలని వదలని విక్రమార్ కుమార్గా ఆయన కూడా పరిగెత్తబే ఆయన చేసుకొని వస్తున్నాడు అందుకే ఈరోజు మీరు చూస్తే ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయంటే ఇది ఆషామాషి కాదు చరిత్రలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి వాటర్ సమస్యను పరిష్కారం చేస్తున్నామంటే ఆషామాషి కాదు మీరు వర్షాలు పడేటప్పుడు నిద్రపోయారు ఏమగా నేను నిద్రపోలా నేను ఎప్పటికప్పుడు ఏ చెరువు నిండింది ఏ చెరువుకు గండి పడుతుంది ఏ రిజర్వాయర్లు నీళ్లు వస్తున్నాయి ఏ రివర్లో నీళ్లు పోతున్నాయి ఆ నీళ్లు రాయలసీమ గట్టదేవాలి ఏ చెరువు నింపాలి నీళ్ళన్నీ సముద్రంలోకి పోయినాక మళ్ళీ నీళ్ళు వెళ్ళిపోయినాక మనం కానీ బాధపడితే వచ్చేది ఏమి ఉండదు దీపం కానీ ఇల్లు సగతిద్దుకోవాలన్నట్టు నేను కూడా ఎక్కడికక్కడ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేశాను